రాజమండ్రి రోడ్ లో ద్రాక్షారామం అంతర్వేదికి వెళ్తున్నాము కార్లో. డ్రైవింగ్ చూసారు కదా, ఎక్కువ మాట్లాడడానికి లేదు, కప్ చుప్గా వెళ్ళిపోతున్నాను. సూపర్. అందరికీ నమస్కారం. నేను విజయవాడ, చిన్న తిరుపతి అవన్నీ చూసుకుంటూ చూసుకుంటూ ద్రాక్షారామం వచ్చాను. ఇదిగోండి ద్రాక్షారామం గుళ్ళోకి వెళ్తున్నాము. శక్తిపీఠం అట అమ్మవారు శివయ్య గుళ్ళోకి వెళ్దాం రండి.
ద్రాక్షారంలో నేను టెంపుల్లో అడుగు పెట్టగానే ఈ పెద్ద ఆయన బొట్టు పెడతాను వచ్చాడు శివయ్య. ఎంతో అద్భుతం అనిపించింది.
గుళ్ళోకి వెళ్ళాలి. అందరినీ చల్లగా చూస్తాడు ఎప్పుడు శివయ్య. సరే కదా, నాకైతే అంత లేదు. వినాయకుని దర్శనం చేసుకోండి. తిన్నగా వెళ్దాం చూడండి. సత్యనారాయణ స్వామి ద్రాక్షారంలో ఫస్ట్ సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకొని మనం అమ్మవారి దగ్గరికి, అయ్యగారి దగ్గరికి వెళ్దాం. ద్రాక్షారామం చూసారు కదా, సత్యనారాయణ స్వామిని దర్శనం చేసుకోండి. కృష్ణుడు ద్రాక్షారామంలో. నేను ప్రతిసారి ఊరు పేరు చెప్తున్నానంటే మీకు గుర్తుండడం కోసం. వాలిక్రి మహర్షి, రాధ, సన్నీ, మంగేశ్వరి, వైష్ణవి, సందీప్, సాయిప్రియ, ఆద్విక్. నా ఫాలోవర్స్ కోసం అందరి కోసం కొంచెం మంచిగా జరగాలని మొక్కండి. శివయ్య దగ్గరికి వెళ్ళేటప్పుడు గణేష్ మహారాజు దర్శనం చేసుకొని మనం శివయ్య దగ్గరికి వెళ్దాము. అయ్యగారు అడ్డం వస్తారు కదా, కంపల్సరీ తప్పదు. గణేష్ మహారాజును అయితే దర్శనం చేసుకోండి. చూసారు కదా, ఇప్పటికి కెమెరాలో లేదంట, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ద్రాక్షారంలో నేను పూజ చేశాను, అది పెడతాను వినాయకుంది. చూసారు కదా, కెమెరా అయితే అలో లేదంట. పైన టెంపుల్ అవన్నీ. ఇప్పుడు శివయ్య దగ్గరికి, అమ్మవారి దగ్గరికి వెళ్దాం. ఆది శక్తిపీఠం అంట, వెళ్ళి దర్శనం చేసుకున్నారండి.
ద్రాక్షారంలో శివయ్య దర్శనం అయిపోయింది. నందేశ్వరం దర్శనం చేసుకుంటే కాస్త ముందుకెళ్తే తులసిమాత దర్శనం చేసుకున్నారండి భక్తులు. ద్రాక్షారంలో శివయ్య దర్శనం అయిపోయింది. బయటికి రాగానే తులసి మాత ఎదురుగా కనిపించి దర్శనం ఇచ్చింది. మీరు కూడా దర్శనం చేసుకోండి భక్తులారా.
క్షేత్రం ఇది.
చెప్పండి కొంచెం కొంచెం గట్టిగా చెప్పండి.
శ్రీశైలము శ్రీకాళహస్తి ద్రాక్షారామ, శ్రీశైలము శ్రీకాళహస్తి ద్రాక్షారామ, పంచారామాలు అమరావతి, సామర్లకోట, ద్రాక్షారామ, పాలకొల్లు, భీమవరం. పంచారామ క్షేత్రం ఈ క్షేత్రం. ఈయన భీమేశ్వర స్వామివారు, అమ్మవారు మాణిక్యాంబ.
ఓకే.
అమ్మవారు అష్టాస్పీఠాల్లో 12వ పీఠం ఆదిపరాశక్తి. అంబికాత్రయాలో శ్రీశైలం భ్రమరాంబిక, కాళహస్తి జ్ఞాన భూషణమ్మ ఇక్కడ మాణిక్యాంబ చెబుతూ ఉంటారు. అమ్మవారు ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అమ్మవారు. ఇక్కడ వ్యాసుడు వ్యాసకాశి అంటారు.
ఓకే.
ఇది కాశీ దక్షిణ దక్షిణ కాశీ అంటారు. దక్షుడు యజ్ఞేశ్వరుడు దక్షసారామ దక్షారామ, అదే కాలక్రమేణా ద్రాక్షారమైంది వాటిని. ఇది శ్రేయో భీమేశ పట్టణే.
ద్రాక్షారామం.
మీరు గుళ్ళో రాకపోయినా ఇక్కడికి వస్తేనే మీకు పుణ్యం వస్తుంది. ఈ క్షేత్రానికి వస్తే కాశీ వెళితే ఎంత పుణ్యం, ఇక్కడికి వస్తే అంత పుణ్యం వస్తుంది అనమాట. గంగలో స్నానం చేస్తే పుణ్యం, ఇక్కడ స్వామి దర్శనం చేసుకుంటే పుణ్యం అనమాట. వ్యాసుడు కూడా అంతటి మహానుభావుడికి వచ్చి వేశాడు కదా, వ్యాసకాశిలోని ప్రసిద్ధి అనమాట. స్వామివారి నక్షత్రం ఆరుద్ర. ఆరుద్రాన్ని స్వామివారిని కలిసిన రోజున అభిషేకం చాలా విశేషం. అలాగే అమ్మవారి నక్షత్రం మూలా నక్షత్రం, శుక్రవారం కలిసిన రోజు చేస్తే అమ్మవారి పూజ చాలా విశేషం.
ఓకే. మూల నక్షత్రం అబ్బా.
కాబట్టి మూలా నక్షత్రం అమ్మవారిది కాబట్టి ఇక్కడ అభిషేకం కుంకుమ పూజ అలా విశేషం అండి. అన్ని ఏ కోరుకున్నా సరే జరుగుతుంది. కాబట్టి ఇక్కడ అభిషేకాలు చేస్తుంటారు. చాలా విశేషంగా జనం వస్తుంటారు ఈ ఆలయానికి.
శక్తిపీఠమే కదా గురుగారు?
శక్తిపీఠం 12వ పీఠం.
ఓకే.
18 పీఠాలు 12వ పీఠం.
12వ పీఠం.
అంబికాత్రయాలు శ్రీశైలం భ్రమరాంబిక, కాళహస్తి జ్ఞాన పుష్పం, ఇక్కడ మాణిక్యాంబ.
మాణిక్యాంబ.
అమ్మవారి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి అమ్మవారు. చాలా విశేషమైన అమ్మవారు అన్నమాట.
మేము హైదరాబాద్ నుండి వచ్చాం గురుగారు.
ఓకే, తప్పకుండా.
ఇద్దరం లేడీస్ వచ్చాం కార్లో దేవుని దర్శనం చేసుకోవడానికి. మాకు దగ్గరలో ఉన్న టెంపుల్ ఉన్నాయి అంటారా?
కోటిపల్లి వెళ్తారా? కోటిపల్లి.